Hi hello friends, welcome back to our channel VS all in one. Friends, మనం ఈ వీడియోలో సో చలికాలం అయితే స్టార్ట్ అయింది కదా, సో మనం ప్రీవియస్గా కూడా మాట్లాడుకున్నాం నల్లి అయితే అటాక్ అయిందని. సో ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా అంటే నా తోటలో నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీకు చూపిస్తున్నాను నల్లి అటాక్ అనేది. సో చూడండి, ఈ వీడియోలో మీకు క్లియర్గా నల్లిని చూపిస్తాను, దగ్గర నుండి వ్యూ అనేది చూడండి మీరు ఖచ్చితంగా. సో ప్రజెంట్ అయితే నల్లి అనేది అటాక్ అయింది ఫ్రెండ్స్. సో ఇప్పటి నుంచి నల్లికి సంబంధించిన మందులు ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటే మనం మన తోటని అదుపులో పెట్టుకోగలుగుతాం. అదేవిధంగా క్రాప్ అయితే సెట్టింగ్ చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ క్రాప్ కూడా సెట్టింగ్ అయిపోయి ఉంటే కనుక ఏం ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి ఈ నల్లి అటాక్ అయింది కానీ భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఎందుకంటే ఖచ్చితంగా మార్కెట్లో మంచి మంచి మందులు అనేవి ఉన్నాయి. అదేవిధంగా మనం కూడా ఈ మందుల గురించి ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాము. అదేవిధంగా మంచి మంచి మందులు ఏ మందులు ఏ టైంలో కొట్టుకోవాలి, ఏ విధంగా కొట్టుకోవాలి అనేది కూడా మనం ప్రతి వీడియోలో అయితే తెలియజేస్తున్నాం. ఫర్దర్గా కూడా అంటే ఇంకా ముందు కూడా మనం తెలుసుకుందాం. సో దీని గురించి అయితే ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదండి. మనం మంచి మందులు కనుక టైంకి స్ప్రేయింగ్ అనేది చేసుకుంటే ఖచ్చితంగా ఈ నల్లి అటాక్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. కాబట్టి ఎవరు ఎటువంటి భయపడాల్సిన అవసరం అయితే లేదండి.